బత్తాయి పళ్ళు మన గార్డెన్లో పండించుకున్నాం అనుకోండి, మరింత రుచికరంగా ఉంటాయి కదండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న బత్తాయి చెట్టు మా ఇంటి ముందు ఉన్న కొద్దిపాటి స్థలంలో వేసిందండి. ఇక్కడ రకరకాల సంపెంగ మొక్కలు, అలాగే ఇక పంపర పనస, పనస, ఇవన్నీ చాలా రకాల మొక్కలు ఉంటాయి. అలాగే తీగజాతి మొక్కలు, పూల మొక్కలు, ఇవన్నీ వైట్ నేరేడు, మామూలు నేరేడు, ఇవన్నిట్లతో పాటే ఈ గార్డెన్లోనే అంటే ఇంటి ముందు సిట్అవుట్ ముందు ఉన్న భాగంలో వేసిన పళ్ళ మొక్కలు అన్నమాట. ఆ పళ్ళ మొక్కల్లో బత్తాయి అండి. బత్తాయి పళ్ళు చక్కగా రెడీ అయిపోయినాయి హార్వెస్ట్ చేయడానికి. అవి హార్వెస్ట్ చేస్తూ ఈ మొక్క ఎప్పుడు వేసాము, ఏంటి, దీనికి ఎటువంటి కేర్ తీసుకుంటున్నాము, ఇవన్నీ కూడా ఈవేళ ఈ వీడియోలో మీకు చూపించడం కోసం షూట్ చేస్తున్నానండి. నమస్తే, నా పేరు శేషకుమారి, మా ఛానల్ Yerra Gardens స్వాగతం అండి. ఈరోజు మా బత్తాయి పళ్ళు భలే తయారైనవి కదండి. ఇవి ఎన్నాళ్ళు ఈ కవర్ చేసేసామండి, ఈ సంచులు ఇదిగోండి ఇలా క్లోజ్ చేసేసాం అనమాట. అంటే చిన్న చిన్ని బ్యాగుల్లాగా నేనే కుట్టేశానండి. పాత క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తోటి. ఈ చెట్టు మేము వేసి ఇంచుమించు 4 ఏళ్ళు అయ్యిందండి. ఫస్ట్ క్రాప్ పూత వచ్చింది కానీ పూత నిలబడలేదండి. అప్పుడు ఏం చేసామంటే చుట్టూ తవ్వేసండి, మొదల చుట్టూను కంపోస్ట్ వేయడం, అలాగే ఈ చుట్టూ ఎండది బాగా తగలడం కోసం పక్కన చెట్లు కొమ్మలు అవి కూడా కొట్టేశాము. నెక్స్ట్ ఆ పూత అది నిలబడటం కోసం పుల్ల మజ్జిగ, కొంచెం ఇంగువ ద్రావణం స్ప్రే చేస్తూ వచ్చామండి. అలాగే ఇక అన్ని మొక్కలతో పాటు చీడాపీడ రాకుండా ఉండడం కోసం వేప నూనె, ఇవన్నీ మామూలే. నేను గమనించింది ఏంటంటే అండి, లేత కొమ్మల కంటే ముదర కొమ్మలకే వచ్చినాయండి కాయలు. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా ఎక్కువ వచ్చినాయి, ఈ సంవత్సరం కొద్దిగా తక్కువే వచ్చినాయి. ఇక మొన్న వినాయక చవితికి కొన్ని హార్వెస్ట్ చేసేసామండి. ఇక మిగిలిన కాయలు ఈవేళ హార్వెస్ట్ చేస్తున్నాను. మామూలుగానే బత్తాయిలో మనకి మంచి పోషక విలువలు ఉంటాయి. అటు జ్వరం వచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా సరే చాలా చక్కగా తీసుకోవచ్చు, ఎందుకంటే ఈజీగా డైజెస్ట్ అయిపోతుందండి. అలాగే మంచి విటమిన్ వాల్యూస్, విటమిన్స్ ఇవన్నీ ఉండడంతో మనకి కూడా హెల్త్ బెనిఫిట్స్ బాగుండడంతో ఇటువంటి పళ్ళు మొక్క మనం ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి, మనకు కూడా ఉపయోగం అవుతుంది కదా. ఏవేవో మొక్కలు కనిపించిన మొక్కలన్నీ వేసేసుకునే కంటే మనం ఏవైతే మనం తింటామో అటువంటివి మనం పండించుకున్నాం అనుకోండి, మనకి అంత శ్రమపడి అంత ప్లేస్ ఇచ్చి పెంచినందుకు ఆ మొక్క వల్ల కూడా మనకి ఉపయోగం ఉన్నట్టు ఉంటుంది కదా. అలాగా ఈ బత్తాయి మనకి టెర్రస్ గార్డెన్లో అన్నా వేసుకోవచ్చు, నేల మీద అన్నా వేసుకోవచ్చు, సులువుగా పండించుకోవచ్చు. చీడపీడలు కూడా పెద్దగా ఏమీ లేవు. మరి హార్వెస్ట్ చేద్దామండి. లాస్ట్ ఇయర్ అయితే మొత్తం చెట్టు అంతా కాసినాయండి. ఈ సంవత్సరం అయితే ఒకే ఒక్క కొమ్మ కాసింది. మరి ఎందువల్ల ఏంటో అడగాలండి, ఈ హార్టికల్చర్ ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, వాళ్ళని అడగాలి.
అడిగాకండి అది ఎందువల్ల ఏంటి అన్నది కూడా నేను వీడియోలో పోస్ట్ చేస్తాను, అంటే ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మొత్తం చెట్టు అంతా కాస్తుంది. అంటే ఇలాగ ఒకటే కొమ్మ కాయడం కాకుండా మొత్తం చెట్టు అంతా పూతొచ్చి పిందెలు వస్తాయి అన్నది నేను తర్వాత ఇంకొక వీడియోలో చూపిస్తాను. మనకి కాయ బరువుగా ఉంది అనుకుంటే ఇంకా హార్వెస్ట్ చేసేయచ్చండి. అంటే మొత్తం లోపల జ్యూసీగా తయారవుతుంది అనమాట. అలా కాకుండా మనం లేతగా కోసేసాం అనుకోండి, జ్యూస్ ఏమీ రాదు, టేస్ట్ కూడా ఉండదు. తాటాకు చిన్న చిన్న బుట్టలు అమ్ముతారు, ఆ తాటాకు బుట్టలు కడుతూ ఉంటారండి. అప్పుడు మంచి ఎల్లో కలర్ వస్తుంది. మాకు ఆ బుట్టలు అవి దొరకలేదండి, అందుకనే నేను గుడ్డ సంచులు కుట్టేసుకుని కట్టాను అనమాట. అయినా కానీ పర్లేదండి, కొంచెం ఎల్లో కలర్ వచ్చింది. ఆ పైకి ఉన్నాయండి, అవి కొంచెం కొమ్మ వంచి కొయ్యాలి, కోస్తాను. భలే ఉన్నాయి కదండి సైజు. ఎండ తగిలే వైపున మరీ పెద్దగా అయినాయండి సైజు. ఇంకా బాగా పైన ఉంది, అది కూడా కోస్తాను. ఇక్కడ ఒకటి ఉందండి, ఇది కూడా కోసేస్తున్నాను. ఇది ఇంకొంచెం తయారవ్వలేదండి, ఇది వదిలేస్తున్నాను ఈ కాయ ఒకటిని. అంటే కొంచెం బాగా చిన్నగా ఉంటుంది, లేతగాను. కలర్ కూడా బాగా గ్రీనిష్గా ఉందండి, కలర్ చేంజ్ అవ్వాల, అందుకని వదిలేసాను ఇది. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ చేసిన బత్తాయిలు చక్కగా లైటిష్ గోల్డెన్ కలర్ వస్తూ భలే ఉన్నాయి కదండి. హార్వెస్ట్ చేయడం అయిపోయింది. ఎక్కువ తక్కువ మన ఇంట్లో పండించుకున్నవి కొద్దిగా అయినా సరే ఆరోగ్యకరంగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటాయండి. బయట అన్ని కూడా రకరకాల ఫెర్టిలైజర్స్, కెమికల్స్ ఇవన్నీ వేసేసినవే కదా. వీలైతే ఇలా చిన్ని పాటి స్థలం ఉన్నా కానీ ఒక్క బత్తాయి మొక్క వేసుకున్నారనుకోండి, చక్కగా కాస్తుంది. మీరు కూడా బత్తాయి మొక్కలు పెంచుతూ ఉంటే కనుక దానికి సంబంధించి ఏమైనా టిప్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. రకరకాల పళ్ళు మన గార్డెన్లో పండించుకున్నప్పుడు అండి ఇలాగ బత్తాయికాయలు కూడా పండించుకుంటే భలే బాగుంటుంది కదండి.
Please like, share and subscribe my channel.